హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పల్లీలు, బెల్లము, పాలు వీటితో ఒక స్వీట్ రెసిపీని తయారు చేస్తున్నానండి. చాలా మంచిది ఆరోగ్యానికి. నా వీడియోస్ అందరూ చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారండి. ప్లీజ్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాకు లైక్లు 30, 40 వస్తే కామెంట్స్ 80, 60 అట్లా వస్తున్నాయండి. ప్లీజ్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. నేను మీకు అందరికీ ఫస్ట్ లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెడుతున్నాను. ఇప్పుడు స్వీట్ రెసిపీలోకి వెళ్తే ఇదిగోండి పల్లీలు. నేను 2 గ్లాసులు పల్లీలు తీసుకున్నానండి. మీరు ఏ గ్లాస్తో అయితే పల్లీలు తీసుకుంటారో ఆ గ్లాస్తోనే పాలు కూడా తీసుకోవాలి. నేను 2 గ్లాసుల పల్లీలు ఈ విధంగా నలిపి పొట్టంతా తీసేసానండి, లోపల ఉండేదంతా కూడాను. బాగా కాచినాటి వేడిగా ఉండాలండి పాలు, మెయిన్ అది అన్నిటికంటే. చిక్కటి పాలు, మీగడి పాలు అయి ఉంటే ఇంకా బాగుంటుందండి. నేను ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పున్నాను చిక్కటి పాలు, మీగడ పాలు అని. మీగడ పాలు అని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఆ మీగడి ఉంటేనే ఆ స్వీట్కి ఆ మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మీరు ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి ఎంత బాగుంటుందో. వేడి పాలల్లో బాగా నానబెట్టానండి. నానిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు చల్లారిపోయినాయన్నమాట. బాగా కాచిన పాలు పోసాం కదా, బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత పాలను వేరుగా పల్లీలను వేరుగా చేసి మిక్సీ కొట్టుకోవాలా. ఇప్పుడు పాలు పల్లీలు రెండు పోసేసామనుకోండి ఒకేసారి మెదకవన్నమాట. పల్లీలు అంటే జారిపోతాయి. అదే కొంచెం విప్పర్తో తిప్పుకున్న తర్వాత రవ్వలాగైనా సరే చేసుకున్న తర్వాత పాలు పోసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పాలే సరిపోతాయండి, కొలత అనమాట ఇది లెక్క. ఇంకా ఎక్స్ట్రా పాలు ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం కూడా పోసుకోవచ్చు. చూడండి బాగా మెత్తంగా నానిపోయినాయి చిక్కటి పాలు, చూడండి ఎంత బాగున్నాయో. నేను ఈ స్వీట్ రెసిపీ కోసంగానేసి నీళ్లు పోయకుండా పాలు కాచి పక్కన పెట్టాను అనమాట. ఇదిగోండి నేను విప్పర్తో ఫస్ట్ కొట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ మిగిలిన పాలు, ఆ గిన్నెలో ఉన్న పాలన్నీ కూడాను పోసేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి బాగా మెత్తంగా పేస్ట్ లాగా కొట్టుకోవాలి. మీగడ పాలు ఉన్నందువల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మంచి పేస్ట్ లాగా అయిందనమాట. ఇప్పుడు ఇదంతా కూడాను ఒక బండలు తీసుకొని బండట్లో వేసుకుందాము. చూడండి ఎంత గట్టిగా కరెక్ట్గా సరిపోయినాయన్నమాట పాలు. ఒకవేళ మీకు తక్కువ అనిపించినా మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకు 2 గ్లాసులు పల్లీలకి 2 గ్లాసులు పాలు సరిపోయినాయన్నమాట. బాండట్లో వేసి సిమ్లోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు. ఈ విధంగా కలిపెడుతూనే ఉండాలండి. సిమ్లోని అడుగంటుతూ ఉంటుంది, మనం కలిపెడతానే ఉండాలి. కొంచెం ఒక 10 నిమిషాలు 20 నిమిషాల తర్వాత నేను బెల్లం యాడ్ చేస్తున్నాను.
2 కప్పుల పల్లీలకి 1 కప్పు బెల్లం యాడ్ చేశానండి. మీకు సరిపోలేదు, మీకు స్వీట్ ఇంకొంచెం కావాలా అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం వేగిన తర్వాతే నెయ్యి యాడ్ చేస్తూ ఉంటే బాగుంటుందండి. పల్లీలలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుందండి, అందుకని మీరు ఎక్కువ మరీ నెయ్యి యాడ్ చేయొద్దు. నేను అక్కడక్కడ అప్పుడప్పుడు 2 స్పూన్లు లెక్కన యాడ్ చేశాను అనమాట. సిమ్లోనే పెట్టి ఈ విధంగా బాగా ఫ్రై చేయాలండి. అడుగంటినట్టు వస్తుంది అనమాట బాండల చుట్టూ కూడా. అదంతా కూడా కలిపెట్టుకుంటా ఒక హల్వా మాదిరిగా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అడుగంటకుండా నీట్గా సిమ్లో పెట్టి నిదానంగా కలిపెట్టుకోవాలా. నెయ్యి వెయ్యంగానే అండి ఎంత మంచి సువాసన వచ్చిందంటే చాలా బాగుందండి. మీరు ఎవరైనా సరే తిని చూసారంటే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ స్వీట్ రెసిపీని మాత్రానికి ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. దీనివల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో నేను మీకు చెప్తాను లాస్ట్కి వచ్చిన తర్వాత. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ మిశ్రమాన్నంతా కూడాను, అంటే ఈ పేస్ట్నంతా కూడా దానిలో వేసుకున్నాము. ఈ విధంగా వేగితే చాలండి. చూడండి గట్టిపడిపోయింది అనమాట. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. ఇంతవరకే వేగితే చాలు. అదంతా కూడా తీసి ఒక ప్లేట్లో వేసి మన ఇష్టం అండి, రౌండ్గా కావాలన్నా చేసుకోవచ్చు, బిల్లలు బిల్లగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేను రౌండ్గాను చేశాను, బిల్లలు బిల్లలుగాను చేశానండి. ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చల్లారిన దాకా మనం ఏం చేయకుండా ఉంటేనే బెటర్. బాగా వేడిగా ఉందండి. నా ఫింగర్స్ కూడా బాగా వేడిగా రెడ్గా అయిపోయినాయి. చూడండి ఎంత బాగొచ్చిందో. నెయ్యి బయటికి అంటే పల్లీలలో కూడా ఆయిల్ ఉంటుంది కదండి, మనం వేసిన తక్కువ నెయ్యేను అయినా కానీ చూడండి పల్లీల ఆయిల్ ఉంటుంది కదా, అదంతా కూడా బయటకు తేలుతుంది. అందుకే అడుగంటకుండా మనం ఉత్త పల్లీలు ఆ పేస్ట్నే వేయించుకున్నాము. ఈ విధంగా అయిన తర్వాత చల్లారిన తర్వాత బిల్లలు బిల్లగా కట్ చేసుకొని తీసుకోవడమేనండి. ఇది మెయిన్ దేనికి పనిచేస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అరికాళ్ళు మంటలు, జూ జూ అని లాగడము, తిమ్మిర్లుగా ఉండడము, నిద్రలో కాళ్ళు పట్టేస్తుంటాయండి చాలామందికి. నిద్రలో కాళ్ళు పట్టేసింది, నిద్రలో కాళ్ళు పట్టేసింది అని చాలామంది అంటుంటారు. అలాంటి వాళ్ళకి కానివ్వండి, బ్లడ్ లాస్ అయ్యే వాళ్ళకి, ఇప్పుడు పీరియడ్స్ టైంలో చాలామంది బ్లడ్ లాస్ అవుతుంటారండి. పీసీఓడి ప్రాబ్లం ఉండేవాళ్ళు కానివ్వండి, చాలామంది లేడీస్ అయితే చాలా సఫర్ అవుతుంటారు. ఎటువంటి ప్రాబ్లంకైనా సరే అండి, రోజుకు 2 ఉండలు ఖచ్చితంగా ఈవినింగ్ పూట కానివ్వండి, లేదా మీరు జాబ్ చేసే వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ అయితే ఒక 2 ఉండలు ఒక చిన్న బాక్స్లో వేసుకొని తీసుకెళ్ళండి. లంచ్ తిన్న తర్వాత ఒక 2 ఉండలు తినేటట్టుగా ట్రై చేయండి. ఇందులో మెయిన్ ఐరన్ అండి, ఏం లేదు బెల్లం ఉంది కదా, బెల్లం వల్ల ఐరన్ మీకు బాగా మంచిగా ఇదవుతుంది. పల్లీలు నెంబర్ 1 అండి ఫుడ్.
ఇంకేం కావాలండి? పాలు, చిక్కటి పాలు, దానివల్ల నష్టమేమీ లేదు. నెయ్యి ఎక్సలెంట్ అండి. జీర్ణశక్తిని బాగా ఇంకా మీకు ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది మీ స్టమక్ని. ఏ రకంగా తీసుకున్నా దీనిలో వేస్ట్ మెటీరియల్ అంటూ ఏదీ లేదండి. మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు ఒక్కసారి నా కోసంగా అన్నా సరే ట్రై చేసి చూడండి. ఎందుకంటే లేడీస్ పాపము చాలామంది అండి, నేను కూడా అండి అరికాళ్ళు మంటలండి. నా గురించి మనం పట్టించుకోము, పిల్లల గురించి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం. మన గురించి మనం టైం కేటాయించాలండి. ఇటువంటి హెల్తీ ఫుడ్ తీసుకున్నందువల్ల అరికాళ్ళు మంటలు, తలతిరగడము, లో బీపీ ఇవన్నీ రకరకాలుగా అండి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ స్వీటును చేసుకొని తిని నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. లేడీస్ ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. ఇదేలా చేయాలనేసి లేం లేదండి, లడ్డులాగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను దాన్నే మళ్ళీ లడ్డులాగా కూడా చేశాను అనమాట. కరెక్ట్గా 2 లడ్లు హ్యాండ్ బ్యాగ్లు వేసుకొని పోయినా చాలండి. రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా బాక్స్కి పెట్టుకోవచ్చు. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.